హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇగోండి ఈరోజు బీరకాయ, మన గార్డెన్లో కాసిన బీరకాయ చూసారుగా, అర కేజీ బీరకాయలు ఉంటాయి. ఇదిగోండి పచ్చిమిరకాయ, టమాటో, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు.
పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, కోడిగుడ్లు.
ఇవి నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను నేను,
గెస్ చేయండి ఇవాళ బీరకాయ కోడిగుడ్డు కర్రీ
ఓకేనా? అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ కూడా వేద్దాం.
ఫ్రెష్గా ఇప్పుడే
ఓకే, స్టవ్ అయితే ఆన్ చేసాము.
ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది.
అయిందా?
అయిందా మమ్మ?
ఇదిగోండి కరివేపాకు వేస్తున్నాం ముందులో, ఉల్లిపాయ
ఇప్పుడు పసుపు వేసుకుందాం. అలాగే నెక్స్ట్ సాల్ట్ కూడా వేసేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసేస్తాం. బాగా వేగాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఉల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇప్పుడు ఈ బీరకాయలు అయితే వేసేద్దాం. చూసారు కదండి గార్డెన్లో ఎంత లేతగా ఉన్నాయో, ముద్దొచ్చేస్తుంది ముక్కలు చూస్తుంటే. వేసేస్తున్నానండి, ఇంకేం లేదండి, మూత పెట్టి మగ్గనిద్దాం అంతే. వాటర్ వస్తుంది కదా, మగ్గిందండి బీరకాయ. ఇలా చూసారుగా బీరకాయ ఇలా మగ్గుతుంది. అలాగే ఇప్పుడు మనం కోడిగుడ్లు తీసుకున్నాం కదా నాలుగు, ఈ గుడ్డుల్ని మనం శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. కడిగిన తర్వాత డైరెక్ట్గా దీంట్లో వేయకూడదు, మనం గిన్నెలో కొట్టుకొని వేసుకోవాలి. ఎందుకంటే బయట నుండి తెచ్చుకుంటాం కాబట్టి అవి ఎలా ఉన్నాయి ఏంటని మనకు తెలియదు కదా, అందుకని ఒక గిన్నెలో కొట్టుకుని అప్పుడు మనం కూరలో యాడ్ చేసుకోవాలి. మెయిన్ శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే బయట ఫారం నుండి వస్తాయి కదా, అందుకని నీట్గా కడిగి పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే.
కోడి ఫామ్ నుంచి వస్తాయి కదండి.
మన
బీరకాయలో వాటర్ వస్తాయి కదండి, సో అవంతా ఎవాపరేట్ అయిపోవాలి.
మనం బీరకాయ వేసిన తర్వాత కొంచెం ఆయిల్లో పెట్టుకోవాలి. అదే సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. ఆయిల్లో ఉంటే ఎక్కువ వాటర్ రాదు. ఇదిగోండి ఇలా అయిపోయింది. ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కారం వేద్దాం. కారంలో మసాలాలన్నీ ఉంటాయి అని చెప్పాను కదండి. ఇక జీలకర్ర పొడి, ధనియాల పొడి అంటారు కదా, అవన్నీ దీంట్లోనే ఉంటాయి. ఇక మనం సరిపడా కారం వేసుకోవటమే. కొద్దిగా పచ్చి కూడా వేసే కదా, అవి కూడా చూసుకోవాలి మనం.
ఇలా కారం వేసాక ముక్కకు మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి.
మెయిన్ ఏంటంటే గార్డెన్లో బీరకాయలు కాబట్టి చాలా తొందరగా మగ్గిపోయింది. మగ్గిపోయిందా?
లేతయండి, బాగా లేతయి.
ఒక రెండు నిమిషాలు ఆగి మనం గుడ్లు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి కూర అయితే అసలు ఎక్కడ మనకి మొక్క అనేది కనిపించట్లే. అందుకేనండి కష్టానికి ఫలితం ఇచ్చింది చెట్టు. మనం కష్టపడి మొక్కలు అంటే విత్తనాలు పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ బీరకాయలు వచ్చి యాభై రూపాయలు కేజీ. ఇప్పుడు కూర అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఇదిగోండి గుడ్లు ఇలా కొట్టి మనం వేసుకోవటం. ఒక నిమిషం ఆగి అప్పుడు కదుపుదాం. ఇదిగోండి ఇప్పుడు ఇలా అయింది కదా గుడ్లు, ఇవి ఇట్లా తిప్పుకోవటమే మనం. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కోడిగుడ్డు వేస్తున్నాం కదా కొద్దిగా, మరీ ఎక్కువ కాదు. ఇదిగోండి ఇలా ఓకే తిప్పేయద్దు, ఊరికే కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా. ఈ కూర చేసుకోవడానికి ఐదు నిమిషాలు కూడా పట్టలే, చూసారా? ఇదిగోండి అయిపోయింది. కొద్దిగా మగ్గనిద్దాం.
ఇలా బాగా కొంచెం మగ్గాల, ఉడకాలండి కోడిగుడ్డు. అయిపోయింది కర్రీ, ఒక టూ మినిట్స్ ఉంటే అయిపోద్ది.
ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాం.
చూసారు కదండి ప్రాసెస్ మొత్తం ఎలా చేయాలో. బీరకాయ కోడిగుడ్డు కర్రీ చాలా చాలా ఈజీగా అలాగే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఓకేనా? లంచ్ బాక్సుల్లో అలాగే బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.